Praise the Lord. క్రీస్తు యేసు నామములో ఈ ఉదయకాలమందు మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి మన జీవితంలో మరొక శ్రేష్టమైన దినాన్న ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వినే కృపా భాగ్యాన్ని ప్రభు మనకిచ్చారు. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకున్నారు కదూ. కొద్ది నిమిషాలు మీ గృహాల్లో మీరు లేచిన తర్వాత వాక్యాన్ని చదువుకుని కొద్ది నిమిషాలైనా మీరు ప్రార్థన చేశారు కదూ. మంచిది. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా శుభవార్త 2వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ మాట దేవుని దూత సెలవిస్తూ ఉన్నాడు. దేవుని గూర్చినటువంటి శుభవార్త ఇది కొందరికి మాత్రమే పరిమితమైనటువంటిది కాదు. ఇది లోకములో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయబడుతున్నటువంటి మాట. ఇది సంపన్నులని, లేమిలో ఉన్నవారని కాదు కాని ప్రియులారా, అందరికీ ప్రకటించబడుతున్న శుభవార్త ఏంటో తెలుసునా? అది రక్షకుని గూర్చినటువంటి వార్త. ఆ వార్తలో దాగి ఉన్నటువంటి శ్రేష్టమైన పరిస్థితులను మనం గమనిస్తే ఎన్నో మనం జ్ఞాపకం చేసుకునవచ్చు ప్రియులారా. నిన్ను నన్ను పాపము నుండి విమోచించిన వార్త, నిన్ను నన్ను మనలందరినీ కూడా నిత్య జీవములోనికి తీసుకుని వెళ్ళే వార్త ఆ శుభవార్త. అది యేసును గూర్చినటువంటి వార్త అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ వార్తలో సమాధానం ఉంది. ఆ వార్తలో మన జీవితాలకు సంతోషం ఉంది. ఆ వార్తలో మన జీవితంలో ఉన్నటువంటి ప్రశ్నలకు శ్రేష్టమైనటువంటి మరి సమాధానములు ఉన్నాయి. ఈ ఉదయకాల సమయంలో ఆ శుభవర్తమానం అది క్రీస్తును గూర్చినదై ఉంది. ఆ శుభవర్తమానం వింటున్నటువంటి మనం దేవుని ఎడల ఏ విధమైన స్వభావాన్ని మనం కలుగున్నామో, ఆయన ఎడల ఏ విధమైనటువంటి నమ్మకత్వాన్ని కలుగున్నామో మనం పరిశీలన చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాల్లో కొనసాగుతుంటున్నటువంటి మనం దేవుని నామమునకు మహిమకరముగా మన జీవితాలు ఉండునట్లుగా అట్టి సిద్ధపాటును మనం కలిగి ఉందాం. ఈ ఉదయాన్నే ప్రభుని అడుగుదాం, దేవా నాకు గొప్ప సిద్ధపాటును దయచేయండి అని. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన నాయన, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామం కొరకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీ ప్రజల జీవితాలలో ఇది గొప్ప శుభవార్త. అది మిమ్మును గూర్చినటువంటి శుభవార్త నాయన. ప్రతి కుటుంబమును కూడా క్రిస్మస్ సంబంధితమైన సమాధాన సంతోష ఆనందములు మీ ద్వారా నిశ్చయంగా దయచేయండి నాయన. వారి కుటుంబాలను దీవించండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. దేవుని కృప ఈ దినం మీకు తోడైయుండునుగాక. May God.